తాళ్ళరేవు మండలంలో సాగునీరు కొరత లేకుండా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని డీసీ చైర్మన్ భాస్కర్ రాజు, ఇతర నీటి సంఘాల అధ్యక్షులు రామకృష్ణరాజు, సాయిరాజు, గోపీలు డిమాండ్ చేశారు. తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు ఇరిగేషన్ కార్యాలయం వద్ద జరిగిన నా వరి సాగు రైతులు సమావేశంలో ఇరిగేషన్ అధికారి అనూష, ఇతర సిబ్బందికి వారు సూచించారు. రైతులు పూర్తి స్థాయిలో తాగునీరు అందక వంతుల వారీగా విధానంతో ఇబ్బందులు పడుతున్నారని, ఆ విధానంలో మార్పులు తీసుకురావాలని శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు సంబంధిత జిల్లా స్థాయి అధికారులను వారు కోరారు.
పోవట్లేదు రైతులకి. మన వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ప్రభుత్వం కూడా పునరాలోచన చేయాలి. ఒకటి ఏంటంటే 6 రోజులు ఇప్పుడు దాకా ఇచ్చినటువంటి 3 రోజులు ఏదైతే అవుతుందో దీన్ని 6 రోజులకు పెంచాలి. అలాగే ఆ కనుమ 3 రోజులు కూడా పైన ఉన్నటువంటి ఏ అయితే కాలువలు ఉన్నాయో ఆ కాలువలన్నీ కడితే కింద ఉన్నటువంటి వ్యవసాయాలకు అన్నింటికి నీరు అందుతుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం కూడా దీని వరకు స్పందించి రైతులకి అందరికీ పుష్కలంగా నీరు ఇస్తే వ్యవసాయాలు పండితే, లేదంటే.